శాసనసభ సమావేశాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షాలు సమాయత్తమవుతుండగా దీటైన సమాధానం చెప్పేందుకు అస్త్రశస్త్రాలతో అధికార పక్షం సిద్ధమైంది. మరోవైపు ఎలాంటి ఆటంకాలు ఎదురుకాకుండా అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి.
రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మొదలు కానున్నాయి. ఇప్పటికే సమావేశాలు సజావుగా సాగేందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తయ్యాయి. నిన్న సాయంత్రం స్పీకర్ ప్రసాద్ కుమార్ అధ్యక్షతన తన ఛాంబర్లో జరిగిన సమావేశంలో శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, మండలి chairman Gutha Sukhender Reddy, vice chairman Banda Prakash, C S Shantikumari, D G P Jitender, శాంతి భద్రతల అదనపు డీజీపీ మహేష్ భగవత్, నిఘా విభాగం అధిపతి శివధర్రెడ్డిలతో పాటు ముగ్గురు నగర సిపిలు, ఇతర అధికారులు పాల్గొన్నారు. గత అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చోటు చేసుకున్న సంఘటనలతో పాటు ఇవాల్టి నుంచి జరగనున్న సమావేశాలు సజావుగా కొనసాగేందుకు అధికార యంత్రాంగం చేసిన ఏర్పాట్లపై స్పీకర్ సమీక్ష నిర్వహించారు. సభ్యులు సమాచారం అడిగిన వెంటనే జాప్యం లేకుండా తక్షణమే సరైన వివరాలు అందించేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. శాసనసభ సమావేశాల్లో ఏ ఏ అంశాలు చర్చకు పెట్టాలి, ఏ ఏ అంశాలు బిల్లుల రూపంలో సభలో పెట్టాలన్నది బిజినెస్ అడ్వైజరీ కమిటీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుని ప్రజాపాలనా విజయోత్సవాలు జరుపుకుంటున్న సమయంలో అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. రైతుల సమస్యలు, గురుకులాల్లో నెలకొన్న ఇబ్బందులు, లగచర్ల భూసేకరణ సమస్య, ఇథనాల్ కంపెనీ ఏర్పాటుపై వస్తున్న వ్యతిరేకత తదితర అంశాలపై ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు ఇరుకున పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, అమలవుతున్న హామీలు, అమలు చెయ్యాల్సిన హామీలపై చర్చకు పట్టుబట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే కేసీఆర్ అధ్యక్షతన సమావేశమైన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహ ప్రతి వ్యూహాలపై చర్చించింది. బీజేపీ కూడా ఇదే తరహాలో సభలో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై నిలదీసే అవకాశం ఉంది. మరోవైపు అధికార కాంగ్రెస్ కూడా ప్రతిపక్షాలు లేవనెత్తే ప్రతి అంశంపై దీటుగా సమాధానం చెప్పేందుకు అవసరమైన సమాచారంతో సిద్ధమైంది. ప్రధానంగా ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చట్టానికి సంబంధించిన బిల్లు అసెంబ్లీలో పెట్టనుంది. అదేవిధంగా కులగణన గణాంకాల్ని సభ ముందు పెట్టే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రైతు భరోసా సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో వేస్తానని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. రైతు భరోసా అమలుపై మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే ఓ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. రైతు భరోసా అర్హులకు మాత్రమే అందేట్లు చూడాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో విధి విధానాలపై సభలో చర్చ పెట్టాలని యోచిస్తోంది. అయితే ఈ సందర్భంగా రైతు బంధు ప్రస్తావన వచ్చే అవకాశం ఉందని అధికార కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తోంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అమలు చేసిన తీరు, అందులో చోటు చేసుకున్న అక్రమాలపై అసెంబ్లీ వేదికగా గట్టిగా ఎండగట్టేందుకు అధికార పార్టీ సిద్ధమవుతోంది. వీటన్నింటిని బట్టి చూస్తుంటే అసెంబ్లీ సమావేశాలు కనీసం వారం పది రోజులు కొనసాగాల్సిన అవసరముందని పలువురు ఎమ్మెల్యేలు కోరుకుంటున్నారు. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉండడంతో సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొనాల్సి ఉండడంతో త్వరగా ఉభయ సభలు వాయిదా పడే అవకాశం ఉంది.
శాసనసభలో మొదటి రోజు ఇవాళ ఉభయ సభల ముందు ఆర్డినెన్స్లను పెట్టనున్నారు. జీతాలు, పింఛను చెల్లింపు, అనర్హతల తొలగింపు ఆర్డినెన్స్, పురపాలక సంఘాల ఆర్డినెన్స్, హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఆర్డినెన్స్, జీఎస్టీ ఆర్డినెన్స్లను సభ ముందు పెట్టనున్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విద్యుత్తు ఆర్థిక సంస్థ లిమిటెడ్ తొమ్మిదవ వార్షిక నివేదిక, అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ లిమిటెడ్ ఏడవ వార్షిక నివేదిక, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలంగాణ పంచాయతీరాజ్ ఆర్డినెన్స్ ను సభ ముందు పెట్టనున్నారు.